హలో హాయ్ ఫ్రెండ్స్, మా బాబు బర్త్డేకి బట్టలు
ఆడ
బ్యాగ్లో పెట్టినలే.
కొననీకి సిఎంఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళాము. ఇప్పుడు లిఫ్ట్ లేక్ అని చెప్పేసి మూడో ఫ్లోర్లోకి లిఫ్ట్ అనేది ఎక్కేసి మూడో
మళ్ళీ దేనికోసం
దేనికోట పెట్టుకోమన్నా, పెట్టుకోమంటే లోపల తీసుకోండి మేడం, ఏం కాదు.
ఫ్లోర్లోకి వెళ్తున్నాము షాపింగ్ చేయనికి. ఈ విధంగా లిఫ్ట్లో అనేది మూడో ఫ్లోర్లోకి
అక్కడిది
చూడండి, ఆ నెంబర్స్ అనేది నొక్కితే కనుక మనం ఈ విధంగా ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ కానీ ఇట్లా ఓపెన్ అనేది అయిపోతుంది లిఫ్ట్ అనేది.
ఆగుతుంది అదే.
ఇప్పుడు మనకు పిల్లలకు కానీ మనకు కానీ షాపింగ్ చేసుకోనికి ఒక్కొక్క లిఫ్ట్ ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క ఐటమ్స్ అనేది ఉంటాయి, లేడీస్ జెంట్స్.
బాబు
ఇప్పుడు వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి.
ఏ దేంట్లో కావాలి చూడు, కోట్ టైప్ తీసుకున్నాం.
బాగా బట్ట క్వాలిటీ అనేది మంచిగా ఉంటుంది.
ఇట్లా లేకుండా
ఫస్ట్ సూటు తీసుకుందామని చెప్పి ప్లానింగ్ చేసాము.
ఇట్లా ఈ మాటల్లో లేకుండా ప్లెయిన్గా ఉంటాయి చూడు, అది తీసుకున్నాం.
మళ్ళా తర్వాత వచ్చేసి మా బాబు వద్దని
సూట్ అంటే సూట్ ఇవి తీసుకున్నాం. మరి
ప్లెయిన్ అంటే
షర్ట్స్ ప్యాంటు ప్యాంట్స్ తీసుకొచ్చాము.
ఇవే తీసుకున్నామా లేకంటే ఎట్లా తీసుకున్నాం?
చూడండి, వీడియో కంటిన్యూ అవుతుంది.
ఆడు గంట బాగా
ఈడ సెలెక్ట్ చేసుకుంటే
ఇక్కడికి వచ్చింది.
కలర్ ఆడ చూపిస్తే సరిపోతుంది. మోడల్ చూసినాక కలర్
ఇది ఒక మోడల్ వస్తుంది.
ఆడివా మహేష్.
కుర్తా పైజామా.
బాగున్నారా మేడం?
బాగున్నాను. బాగున్నారా? అదే చూస్తున్నా.
ఇంత ముందు కూడా వచ్చింటివి. కొంచెం మంచిగా ఉండేటి కలెక్షన్ చూపి బర్త్డేకి, బాబు బర్త్డే.
ఇగో చిన్న వేసుకో ఒకసారి. రెండు హ్యాండ్స్ వెనక పెట్టి.
సైజ్ ఎంత?
ఇట్లా బ్లూలో అట్లా లేవా?
బ్లూవా?
ఉండు ఉండు. కొద్దిగా సైజు పెట్టిపోవడమా చూపిస్తా.
తీసేస్తాయి ఇది.
11.
ఇప్పుడు కొత్త మోడల్స్ ఏమన్నా వచ్చినాయా మేడం?
సూట్ బాగానే.
ఎక్కువ మీరే చూస్తుంటారు కదా, ఏ ఇది ఏ కొత్త మోడల్ ఇవి?
ఇక బాయ్స్కి వచ్చేటి ఇవే వస్తాయి కానీ రెగ్యులర్ కలర్ డిఫరెంట్ వస్తుంటుంది మీకు.
అన్ని కొత్త అబ్బా.
ఇది ఒకటి ప్రింటెడ్లో వచ్చింది.
సూట్ కూడా మంచిగా కలర్స్ అనేది మంచిగా ఉన్నాయి, బాగా కూడా సెట్ అయినాయి. సెలక్షన్ చేసాం కానీ మా ఓనికి
ఇది
సరిపోతుంది.
వద్దనేసి
ఇది ఒకటి హ్యాండ్స్ ఒకటి చేపిస్తే అయిపోతుంది నాన్న.
కొద్దిగా లూజ్ ఉంటుంది, నెక్స్ట్ ఇయర్కి పనికిరాదు మళ్ళీ.
ఉన్నీలే, కొద్దిగా లూజ్ ఉంటే ఏం కాదు.
కింద టైలర్ చేసేస్తారు ఇట్లా హ్యాండ్స్. మళ్ళీ షర్టు కోటు కూడా వేసుకోవాలి కదా.
ఇలా మనం ఫంక్షన్లకు కానీ ఇట్లా వేసుకోనికి సూట్ అనేది పిల్లలకి అనేది మంచిగా ఉంటుంది.
ఇవన్నీ చేసే వరకు టైట్ అవుతుంది. కలర్ చూడు,
ఈ బ్లూ కూడా ఇంకా
అది గ్రీన్ కదా, లైట్ గ్రీన్.
అది గ్రీన్, బాటిల్ గ్రీన్.
ఏది బాగుంది చూడువే.
దీని కాస్ట్ వచ్చేసి 3000
చూడు,
షర్ట్ వేస్తే వైట్ లుక్ అనేది
3500 ఉంటుంది. కాస్ట్ కూడా మంచిగా ఉంది, బట్ట కూడా క్వాలిటీ మంచిగా ఉంది.
ఇట్లా కాదు అది తీసుకున్నాను.
ఏది కావాలి నీకు? ఏ కలర్ కావాలా?
ఈ రెండిట్లో ఏదో ఒకటి చూడు.
బ్లూనా గ్రీనా?
ఇది కూడా చూసుకో. ఇక్కడ మిర్రర్ ఉంది చూడు, వేసుకొని ఇక్కడ చూసుకో.
వేసుకోమంటుంది.
హ్యాండ్స్ చూడ, హ్యాండ్స్ చేపించింది.
బ్లూనే బ్లూనే బాగా సెట్ అయ్యింది కదా.
ఇది సెట్ అయిపోతుంది, సూపర్ సెట్ అవుతుంది. ఇది అసలు ఎవరు పేరు పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. మంచిగా నిలబడి స్టిప్పుగా,
స్ట్రైటే నిలబడు మహి.
మంచి స్టిప్పుగా ఉంది.
అడవి చూసుకోపో అద్దంలో, అద్దంలో ఇవ్వు
ఇది కూడా బాగుంది.
బాగానే ఉంది.
డైరెక్ట్.
ఇది తీసుకో, అది బాగుంది డిజైన్. డిజైన్ బాగుంది.
ఇది కూడా బాగానే ఉందివే. దానికి మామూలుగా లాకెట్ మాత్రం రాలే.
బ్లూ కామన్గా అందరు వేస్తారు, ఇది green, light green, dark green ఉంది.
డిఫరెంట్ కలర్,
ఇంకా వేరే కలర్స్ ఈ రెండేనా ఉండేది?
అది పీచ్ కలర్ ఉంది, ఒకటి బ్లాక్ ఉంది ప్రింటెడ్.
అది ఆయన వైట్గా ఉన్నాడు కదా, అందుకు సెట్ కాదు.
బ్లాక్.
బ్లాకా?
బ్లాక్, ఇది కూడా బ్లాక్ దగ్గరగా ఉంది, పూర్తి బ్లాక్ వద్దు.
ఇది వేసుకో, ఇది బ్లాక్
అది బాగుంది బ్లాక్.
ఏది
బాగుంది.
10 9.
దీంట్లో మోడల్స్ లేవా మేడం?
సైజు కావాలి. ఇది బాగుందిరా, బ్లాక్ దగ్గరగా ఉంది. బ్లూ తీసుకుంటా అయితే.
ఇది కూడా ఒకటి చూడండి, అదొక
ఇది గోల్డ్ కలర్ కలిసి వచ్చింది.
ఏది?
అది గోల్డ్ కలిసి వచ్చింది.
ఇప్పుడు ఓపెన్ చేసే సూటు మంచిగా లుక్ మంచిగా ఉన్నింది.
తీసుకుంటా. లైట్ బ్లూనా మేడం?
చూసేదానికి కూడా గ్రాండ్గా అనేది
డార్క్.
బ్లాక్ కాదు, అంత
అనిపించింది.
బ్లాక్ కాదు నాన్న,
బ్లూ కాదు, రెండు
సెలక్షన్ చేసాం
బ్లూ ఇది.
కలిసి
కానీ
ఒకసారి వేసుకో.
బ్లూనా?
బ్లూ అది, ఇది బ్లాక్.
మళ్ళీ
Light blue.
మనం ఎక్కువ ఫంక్షన్లకు అనేది అవసరం ఉండదు కాబట్టి పెరిగే పిల్లలకు వేస్ట్ అవుతుందని చెప్పేసి తీసుకోలేదు.
ఇట్లా అనుకో, ఇట్లా ఇడిగిరా. బాగుందా?
ఏది కావాలి?
నువ్వు చెప్పు, నేను మొత్తం ఇస్తా, వేసుకొని చూసుకో.
ఏది బాగుంది మీకు?
మాకు కాదు, నీకు నచ్చింది తీసుకో.
ఏదో తీసుకో.
ఇది.
ఇది వేసుకుంటావా?
ఇదా?
ఇది వద్దా?
వద్దులే, అది దాచుదా. Gold colour and blue and gold black అన్ని కలిపి.
పైకి లేపు తల ఒకసారి. తల పైకి లేపు.
సరే.
ఇది తీసుకో మహి, బాగుండయి. ఇది అసలు
చూస్తా అదంటే చూస్తా.
ఇప్పుడు కోట్ లాగా వచ్చి దాని లోపల టీ షర్ట్ ఉండే
బ్లాక్ కావాలంటే కదా,
చూడు రాదు, కలర్ బాగాలేదు.
ఇటు కూడా కొత్త మోడల్. ఇవి కొత్త మోడలు.
బ్లాక్ కావాలంటే కదా తీసుకో.
మనం వేసుకోనికి కూడా క్లాత్ మంచిగా ఉంటే ఇవి తీసేసుకున్నాము.
ఎక్కువ ఉంది సైజు.
ఇది ఫోల్డ్ చేసుకోవాలి.
ఫోల్డ్ చేసుకో, లేకపోతే బటన్ పెట్టు, నీకేం రాదు కిందికి. చిన్నది ఇస్తే కానీ చిన్నగా అయిపోతుంది.
ఉండిలే, ఇది ఉండి.
కొంచెం చిన్నది.
బటన్ పెట్టినానా? హ్యాండ్స్ బటన్ పెట్టి
చిన్నదేమొద్దు, సరిపోతుంది ఇది. మళ్ళీ టైట్ అయిపోతాయి.
మళ్ళీ 1 మంత్కి నీకు చిన్నగా అయిపోతుంది.
కోట్లు అట్టే ఉంటాయి రాని.
జస్ట్ 1 మంతే
ఇట్లా మా ఈడ బటన్ పెట్టేసి లేకంటే ఇట్లా ఫోల్డ్ చేసేసుకుంటే అయిపోతుంది.
అంతే. ఫోల్డ్ చేస్తే అయిపోతుంది.
దగ్గరికి ఇట్లా అనుకో,
సరే.
దానికి వచ్చేసి ఇది వచ్చేసిందా మేడం?
అది వస్తుంది.
ఉల్టా పెట్టుకోబోతాం.
కోట్ లోపల వచ్చే టీ షర్ట్ లోపల అది మామూలుగా మనకు బనియన్ లెక్క వచ్చేసింది. క్లాత్ కూడా
ప్లెయిన్గా
ఇలా
మంచిగా ఉంటుంది.
బాగుంటుంది.
ఎలాస్టిక్ చూడండి, అలాంటివి వద్దు,
ఈ విధంగా ప్యాంటు సెట్ అయ్యేటివి తీసుకోమంటే కలర్స్
ఎలాస్టిక్ కావాలి.
నీకు ఏ లేకంటే కన్నా మోడల్ అవి తీసుకో.
ఎలాస్టిక్ లాగా బాగా మంచిగా సాగే ప్యాంటు కావాలని అడుగుతుండ్రు.
ఇది తీసుకుంటావా?
ఎలాస్టిక్ చూడండి, లూడుంగ్ లూడుంగ్ ఉంటాయి.
ఇవి ప్యాంట్లు వేరే సపరేట్ ఉంటాయి.
సాగేటివి అంటున్నా.
ఇవి మామూలుగా ప్యాంట్లు కూడా ఉంటాయి, జీన్స్ ఉంటాయి, కాటన్ ఉంటాయి, రెండు ఉంటాయి కలిపి.
ఎలాస్టిక్ ప్యాంట్లు ఉంటాయండి అమ్మ. అంటారు.
మళ్ళా తర్వాత వచ్చేసి మనం తీసుకున్న షర్ట్ల మీదకి, కోట్ మీదకి కలిసేటట్టు ఈ ప్యాంట్ అనేది తీసేసుకున్నాము.
ఇట్లా టైట్గా ఉంది కాదు, ఇట్లా టైట్ ఉంది.
అట్లా ఉండదు, టైట్ ఇది ఉండేది.
నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు వేసుకుంటే టైట్గానే ఉంటుంది.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను, మీ ముందుకు వస్తూనే ఉంటాను. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి.
బొమ్మలు పడు.
బాయ్ అండి.